ఎకరాకు 7 క్వింటల్ల పత్తినే కొంటాం. అంటే రైతు ఎన్ని ఎకరాలు ఉంది? 2 ఎకరాలు ఉంది. 2 ఎకరాలకు 7 క్వింటల్ అంటే 14 క్వింటలు కొంటాం. 15 క్వింటల్ అయినా కొనం. ఇగో గిట్లాంటి నిబంధన. ఎంత పండిస్తే ఏంది? ఒక దగ్గర భూమి మంచిగున్న దగ్గర ఎక్కువ పండుతుంది, భూమి మంచిగా లేని దగ్గర తక్కువ పండుతుంది. దానికి షరతులు చూద్దాం. ఇంకా అది కూడా కిసాన్ కాపోస్లో నమోదు చేసుకుంటేనే కొంటారట. తేమ శాతం ఎక్కువ ఉంటే కొనే ప్రసక్తే లేదు. రాష్ట్రంలో పత్తి పంట కొనుగోలు కోసం కేంద్ర ప్రభుత్వం విధించిన షరతులు ఇవి. ఇటీవలి భారీ వర్షాలకు తెల్ల బంగారం రంగు బారిన విషయం తెలిసిందే. ఇలాంటి విపత్తు సమయంలో రైతులకు అండగా నిలవాల్సిన కేంద్ర ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తోంది. దేశంలో అకాల వర్షాలతో పత్తి పంటకు నష్టం జరిగిందని తెలియగానే విదేశీ దిగుమతులపై సుంకాలను ఎత్తివేసింది. ఫలితంగా స్వదేశీ పత్తికి ధర లేకుండా పోయింది. పత్తి కొనుగోలు నుంచి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా CCIని తప్పించడమే లక్ష్యంగా కేంద్రం చర్యలు ఉంటున్నాయనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ చర్యల వల్ల దేశంలోని 50 లక్షల మంది పత్తి రైతులకు తీవ్రంగా నష్టం జరుగుతుంది. తెలంగాణకు చెందిన కేంద్ర మంత్రులు, బీజేపీ ఎంపీలు దీనిపై మాట్లాడేందుకు కూడా ఇష్టపడడం లేదు. పైగా మరో కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి కేంద్రం విధించిన నిబంధనల్ని సమర్థిస్తూ ప్రకటనలు చేయడాన్ని రైతాంగం తీవ్రంగా ఆక్షేపిస్తుంది. దీని మీద మన రాష్ట్ర మంత్రి స్పందించిండు, అట్లాగే సాగర్ అని రైతు సంఘం నేత స్పందించిండు. తెలంగాణలో ఇద్దరు కేంద్ర మంత్రులు, కిషన్ రెడ్డి ఒక ఆయనే, అట్లాగే బండి సంజయ్ ఒక ఆయనే. దీని మీద మాట్లాడండి, పత్తి రైతుల మీద మీరు మాట్లాడండి. మీరు దమ్ముంటే ఏం మాట్లాడతారో మాట్లాడరు. మేము కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన షరతులే కరెక్ట్ అంటారా అనుర్రి, లేదు పత్తి రైతులు ఆదుకోవాల్సిందే అంటారా అనుర్రి. మీకు దమ్ముంటే ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నిక మీదనో మతోన్మాదాన్ని రెచ్చగొట్టే విధంగానో ఏ వ్యాఖ్యలు చేయకుండా బీజేపీ 8 మంది ఎంపీలు ఉన్నారు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. అంటే ఇద్దరు కేంద్ర మంత్రులతో కలిపి 8 మంది ఎంపీలు ఉన్నారు. ఆ 8 మందికి నేను డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే, 8 మంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా ఈ క్వశ్చన్, మీకు దమ్ము ధైర్యం ఉంటే పత్తి మీద మీరు స్పందించుర్రి. ప్రపంచంలో దేని మీద స్పందించకు అవసరం లేదు. జూబ్లీహిల్స్ ఎన్నిక మీకు అవసరం లేదు. గెలిస్తే గెలిస్తే మీకు డిపాజిట్ కూడా రాదని తెలిసిపోయింది. ఆడ కిషన్ రెడ్డి ఆడ పండి బొర్లాడినా కూడా డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి లేదు. మరి ఈ పత్తి మీద ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? పత్తి మీద మీకు ధైర్యం ఉంటే కిషన్ రెడ్డి మాట్లాడాలి, బండి సంజయ్ మాట్లాడాలి, ఎంపీలు ఎమ్మెల్యేలు మాట్లాడాలి, బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు మాట్లాడరు. ఎందుకు? ఇవి కింటాకు ఎకరాకు 7 క్వింటాలు కొంటారట. మరి 8వ క్వింటా వాడు కొంటాడు? శాతకానప్పుడు రాజీనామా చేయరు, లేకపోతే మీ ఇద్దరు కేంద్ర మంత్రులకు రాజీనామా చేయరు. లేదు, కిషన్ రెడ్డి ఏమంటే ప్రెస్ మీట్ పెట్టి మేము కేంద్ర ప్రభుత్వం పెట్టిన నిబంధనలే మంచిగా ఉన్నాయి, ఇట్లుంటేనే రైతులు బాగుపడతారు అంటుండు. ఎట్లా బాగుపడతారు? మరి ఒక్కసారి మీరు పత్తి పొలాలకు రారి, ఏం చేస్తారు రైతులు చూద్దాం. మీరు కేంద్ర మంత్రులు కదా, వితౌట్ సెక్యూరిటీ పత్తి దగ్గర రండి, పత్తి పంట పొలాల దగ్గరికి మళ్ళీ పోతారా మీరు?
ఇంకా ఈ ధర్మపురి అరవింద్ నిజామాబాద్, నేను కొట్లాడిన పసుపు బోర్డు తెచ్చిన, స్పైస్ బోర్డు నిజామాబాద్కు పట్టుకొచ్చిన, భారతదేశంలోనే ఘన చరిత్ర గిన చరిత్ర తీస్ మార్క్ అని వేషాలు వేసిన అన్నాడు. ధర్మపురి అరవింద్ స్పందించి దాని మీద, దీని మీద స్పందించండి. మీరు పత్తి మీద స్పందించండి, స్పైస్ బోర్డు మీద మీరు కొట్లాడి తెచ్చారు, ఓకే మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాం, వీలైతే ఎప్పుడో ఒక బొకే తెచ్చి ఎప్పుడో ఒక శాలువ తెచ్చి సన్మానం కూడా చేస్తాం. దీని మీద కూడా స్పందించరు. మరి పత్తి రైతులను ఎట్లా ఆదుకోవాలో స్పందించరు, స్పందించరు.